Kaun Banega Hyderabad Rangareddy Mahabubnagar MLC.
నమస్తే, tg5 channel Kaun Banega MLC ప్రోగ్రామ్కి స్వాగతం అండి. ఈరోజు మనతో ఉన్నది రవిశంకర్ గారు, స్వతంత్ర అభ్యర్థి. వీరి గురించి ఈరోజు తెలుసుకుందాము. సార్, మీ విద్యాభ్యాసం, మీరు పుట్టింది, దాని డీటెయిల్స్ కొంత చెప్పగలరు?
నమస్తే అండి, tg5 channel వీక్షకులకు నమస్కారం అండి. నా పేరు రవిశంకర్. నేను నా విద్యాభ్యాసం అంతా కూడా హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లోనే, నేను ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగాను. రామ్నగర్లో నా జన్మస్థలం అండి. చదువుకుందంతా కూడా ఈ నియర్ బై ఏరియాస్లోనే చదువుకున్నాను. గాంధీనగర్లో టాగూర్స్ హై స్కూల్లో నా విద్యాభ్యాసం అంతా కంప్లీట్ చేశాను. సో నా బాల్యం అంతా ఇక్కడే గడిపాను కంప్లీట్గా మొత్తం అంతా కూడా నేను. సో ఇప్పుడు జరగబోయే ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో నేను నామినేషన్ వేశాను. సీరియల్ నెంబర్ 46 నాది. ఈ నామినేషన్ వేయడానికి అలా కారణం ఏంటి అనే విషయంలో వస్తే, నేను గత 15 సంవత్సరాల నుంచి ఎడ్యుకేషన్ ఫీల్డ్లో ఉన్నానండి. విద్యార్థులకు నేను క్లాసెస్ చెప్తున్నాను. నేను పర్టికులర్గా గ్రాడ్యుయేట్స్ పిల్లలకి, ఈ సివిల్స్ వాళ్ళకి, గ్రూప్స్ వాళ్ళకి, డిఎస్సి టీచర్స్ వాళ్ళకి, బ్యాంకింగ్ వాళ్ళకి క్లాస్ చెప్తున్నాను. సో వాళ్ళ గురించి నాకు చాలా బాగా తెలుసు, వాళ్ళ కష్టాలు తెలుసు, వాళ్ళ పడ్డ ప్రాబ్లమ్స్ ఏంటి, ఈ విషయం పైన క్లారిటీ ఉంది కాబట్టి నేను ఎమ్మెల్సీ ఎలక్షన్స్ బరిలోకి దిగాను.
ఇంకోటి సార్, మీరు మీ వృత్తిని వదులుకొని రాజకీయాల్లోనే రావాలని మీకు ఎందుకు అట్లా అనిపించింది?
చూడండి, రాజకీయాలు అనేది నాకు తెలిసి ఒక వృత్తి కాదండి, ఇది ఒక సేవ.
ఓకే.
నా వృత్తి వచ్చేసి, నేను చేసే వృత్తి కూడా సేవా వృత్తి అంటాం.
ఓకే.
నా ప్రొఫెషన్ నేను ఫ్యాకల్టీ కాబట్టి నేను సేవ చేస్తున్నాను, నేను టీచింగ్ సర్వీసెస్ చేస్తాం మేము. సో నేను విద్యార్థులకు బోధన చేస్తున్నాను, అది కూడా ఒక సేవా రంగమే. రాజకీయాల్లోకి రావడం వల్ల ఇది కూడా ఇంకో రకమైన సేవ. అందుకోసమే నేను ఎందుకు రాజకీయాల్లోకి రావడం జరిగింది అనే విషయం పైన గత 10 సంవత్సరాల పైన నుంచి 2012లో మనకి గ్రూప్ 1 నోటిఫికేషన్ పడిందండి. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక్క నోటిఫికేషన్ కూడా లేదండి. ఒక మనిషి, ఒక విద్యార్థి జీవితం 10 సంవత్సరాల్లో ఒక విద్యార్థి జీవితం ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించాలండి. దాంట్లో నేను ఒక వ్యక్తిని.
సఫర్.
2012లో నుంచి గ్రూప్ 1 నోటిఫికేషన్ వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ సఫర్ అయిన వ్యక్తిలో నేను ఒకని. ఆ నిరుద్యోగం, ఆ బాధ ఏంటి, ఆ యువత ఒక 10 సంవత్సరాల వాల్యుబుల్ లైఫ్ లాస్ అవుతున్నప్పుడు అది నేను తెలుసుకున్నాను, బాధపడ్డాను. సో దీనికి విరుగుడు ఏంటి, అంటే ఎవరు చేస్తారు నాకు ఇట్లా, నాకు ఉద్యోగం రాకుండా గల కారణం ఏంటి అంటే రెగ్యులర్గా మనకి నోటిఫికేషన్స్ లేవండి. 2012లో గ్రూప్ 1 నోటిఫికేషన్ లాస్ట్, 2016లో telangana వచ్చాక గ్రూప్ 2 నోటిఫికేషన్ పడింది. అంటే గ్రూప్ 2 నోటిఫికేషన్ పడి 5 సంవత్సరాలు అయింది, 1 నోటిఫికేషన్ పడి 10 సంవత్సరాలు అయింది. గ్రూప్ 1 నోటిఫికేషన్ అప్పుడు కరెక్ట్గా నోటిఫికేషన్ పడుంటే ఇప్పటి వరకు ఈ 10 సంవత్సరాల్లో డిప్యూటీ కలెక్టర్ ఉన్న వాళ్ళు కలెక్టర్ కన్ఫర్మ్ అయ్యేవాళ్ళు, డిఎస్పీ ఉన్న వాళ్ళు ఎస్పీ గారు కన్ఫర్మ్ అయ్యేవాళ్ళు. ఇవి లేక, ఇవి కాక ఈ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ ఏంటి, ఈ ప్రాబ్లమ్ సొల్యూషన్ అంతా కూడా ఎప్పుడైతే మనం రాజకీయాల్లో అడుగు పెడతామో అప్పుడు నేను చేయగలుగుతాను ఈ పనులని. నాలాగా లక్షలాది మంది విద్యార్థులు సఫర్ అవుతున్నారండి. ఆ లక్షలాది మంది విద్యార్థుల సఫరింగ్ ఏదైతే ఉందో ఆ బాధలో నుంచి పుట్టుకొచ్చిన వాడు ఈ రవిశంకర్. అందుకోసమే నేను రాజకీయాల్లోకి రావడం జరిగిందండి.
మీ కుటుంబ సభ్యులు ఎవరైనా ఉన్నారా సార్ రాజకీయాల్లో?
మా కుటుంబ సభ్యులు మా రాజకీయంలో అంత పెద్దగా లేరండి. కానీ మా మేనమామ గారు వాళ్ళు telangana ఉద్యమంలో పార్టిసిపేట్ అయ్యారు. వాళ్ళు 1969 ఉద్యమంలో పార్టిసిపేట్ చేశారు. వాళ్ళు ఎప్పుడు కూడా రాజకీయాల్లోకి రమ్మని ఎప్పుడు ప్రోత్సహించలేదంటే. మా నాన్న కూడా అనుకోకుండా ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తాడు ఇండిపెండెంట్ అభ్యర్థిగా. కానీ నాన్న కూడా ఎప్పుడు కూడా పొలిటిక్స్లో రావాలని కోరలేదండి. ఇది ఒక బాధలో నుంచి పుట్టుకొచ్చింది నాకు. ఇది నాకెవరు ప్రోద్బలం చేయలేదు రాజకీయాలు రాని, నాకు అండదండాలు ఎవరు లేదు, రాజకీయంగా వారసత్వం కూడా నాకు అంతగా లేదండి. కానీ ఇది బాధ అండి. ఇది ఒక విద్యార్థి పడిన కష్టాలు ఏంటో బాధలు ఏంటో నాకు చాలా క్లియర్గా తెలుసు నాకు. సో వాళ్ళకి ఎలా సొల్యూషన్ చేయాలి, వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏంటి, వాళ్ళ సొల్యూషన్స్ ఏంటి అనేది నాకు ఐడియా ఉంది కాబట్టి నేను ఎమ్మెల్సీ ఎన్నికల బరిలో దిగుతున్నానండి.
ప్రస్తుతం మీరు రాజకీయాల్లో రావడానికి గల కారణం సార్?
అదే అండి చెప్పాను ఇందాకనే, నేను పాలిటీ సబ్జెక్ట్ క్లాస్లో చెప్తానండి. నేను ఈ సబ్జెక్ట్ చెప్పేటప్పుడు రాజకీయాల్లో ప్రక్షాళన కావాలి, రాజకీయాల్లో మార్పులు కావాలి, రాజకీయాలు ఇంకో విధంగా ఉండాలని క్లాస్ చెప్పేటప్పుడు రాజకీయాల్లో విద్యావంతులు అయి ఉంటే బాగుంటుంది అనే విషయం పైన చాలాసార్లు డిస్కస్ చేసేటప్పుడు చాలామంది విద్యార్థులు, సార్ మీలాంటి వాళ్ళు రాజకీయాలు ఉంటే బాగుంటుంది కదా, ఒక ఇంటలెక్చువల్స్ రాజకీయాలు ఉంటే బాగుంటుంది కదా అని ఆ వాళ్ళు వేస్తారు. సో అప్పుడు నా మైండ్లో కొద్దిగా స్ట్రైక్ అయింది. సో ఎప్పుడైతే నాకు ఈ గ్రూప్ 1 గ్రూప్ 2 ఉద్యోగాలు సివిల్స్ అనుకోండి, సివిల్స్ అనుకోకుండా క్లియర్ కాలేదు, గ్రూప్ 1 అయినా మనం రాద్దాము కొడదాం అనుకున్నప్పుడు రాలేదు. సో తర్వాత ఏంటి అన్నప్పుడు ఎందుకు ఈ రాజకీయాల్లో మనమే ఎందుకు ఎంటర్ కాకూడదు, మనం ఎందుకు రాజకీయాల్లో రాకూడదు, మనం ఈ రాజకీయాల్లోకి వచ్చినప్పుడే నాలాంటి విద్యార్థులు బాధలు ఏదైతే కష్టాలు ఉంటాయో తీర్చగల శక్తి నాకుంది. అది కేవలం రాజకీయాల వల్ల సాధిస్తాను. క్లాస్లో పాఠాలు చెప్పడం వల్ల విద్యార్థులు అడుగుతారు, సార్ నోటిఫికేషన్ ఎప్పుడు? అప్పుడు నేనేం చేయలేనండి. నోటిఫికేషన్ ఇచ్చే నా చేతిలో లేదు. నోటిఫికేషన్ వస్తేనే పిల్లలు చదువుకుంటారు, నోటిఫికేషన్ ఎదురు చూస్తాం. కానీ ఇప్పుడు ఏం జరుగుతుంది, ఈ పొలిటికల్ లీడర్స్ చేతిలో మేము ఒక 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 వస్తువులాగా, ఒక ఆటబొమ్మలాగా తయారైపోయాము. ఎలక్షన్స్ ముందు రాగానే వీళ్ళు వచ్చి నోటిఫికేషన్ అంటారు. ఎందుకు చెప్పలేదండి? 2018లో నిరుద్యోగ భృతి అని చెప్పారు. 18 నుంచి వాళ్ళు అంటున్నారు. 18 నుంచి ఇప్పటి వరకు ఎన్ని నోటిఫికేషన్ పడ్డాయండి? ఒక్క నోటిఫికేషన్ లేదండి. ఇది ఎందుకు కంటిన్యూస్లీ ఉండదు?
సో అందుకోసమే ఈ బాధలు ఈ కష్టాలు తెలిసిన వాడిగా ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అనేది నాకు రైట్ చాయిస్ అనిపించింది. చాలామంది మా ఫ్యాకల్టీస్ అందరూ కూడా సార్ ఎమ్మెల్సీ కంటెస్ట్ చేయండి సార్, మీకు బాగుంటుంది, మేమంతా సపోర్ట్గా ఉంటాము, మేమంతా మీకు ఎంకరేజ్ చేస్తాం సార్, సపోర్ట్ చేస్తాము. Because ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్ అనేది ప్యూర్లీ ఇంటెలెక్చువల్ ఎలక్షన్స్ అండి. ఈ రాజకీయ పార్టీ సంబంధం లేదు, రాజకీయ సింబల్స్ కూడా లేవు దీనికి, పొలిటికల్ అఫిలియేటెడ్ ఏం లేదు, జస్ట్ పొలిటికల్ బ్యాకప్ ఇస్తున్నారు, పొలిటికల్ అఫిలియేటెడ్ కాదు సార్. సో మీలాంటి వాళ్ళు ఈ ఎలక్షన్స్లో ఉంటే బాగుంటుంది సార్ మా అభిప్రాయము. మాకు కూడా మా బాధ కష్టాలు తెలిసిన వాడిగా మీరు, ఉద్యోగులు కూడా, నా భార్య గ్రూప్ 1 ఆఫీసర్ అండి, తను రెగ్యులర్గా చెప్తూ ఉంటుంది, తన ప్రాబ్లమ్స్ ఏంటని చెప్తూ ఉంటుంది. ప్రైవేట్ టీచర్ చాలామంది నా ఫ్రెండ్స్ కూడా ఉన్నారు, వాళ్ళు కూడా చెప్తుంటారు. సో ఎగ్జాక్ట్లీ నేను ఫిట్ అనుకుంటున్నాను. ఈ ప్రాబ్లమ్స్ అన్నీ నాకు తెలిసిన వాడిగా, ఈ ప్రాబ్లమ్స్ అన్నీ నాకు ఐడియా ఉంది, సొల్యూషన్ కూడా నాకు ఐడియా ఉంది కాబట్టి ఈ ఎలక్షన్స్లో నేను కరెక్ట్ క్యాండిడేట్ అనుకోని నేను ఫీల్డ్లో దిగానండి.
సార్, ఇప్పుడు నిరుద్యోగ భృతి ఇస్తుంది ప్రభుత్వం, I mean అది ఇంకా అమల్లో ఉంది. సో దాని గురించి మీ అభిప్రాయం ఏంటిది? మీరు వస్తే దానికి ఎట్లాంటి చేంజెస్ తీసుకురాగలుగుతారు? దాని గురించి మీరు ఏం చెప్పగలుగుతారు?
2018లో మనకి అసెంబ్లీ ఎలక్షన్స్ ముందు కేసీఆర్ గారు ఫస్ట్ నిరుద్యోగులు అంటే ఎవరు అని ప్రశ్న వేశారు. ఆ తర్వాత వచ్చేసి ఎలక్షన్స్ ముందు నిరుద్యోగుల ఓట్లు లాగడానికి జోనల్ సిస్టమ్ అని ప్రకటించి నిరుద్యోగ భృతి అని అనౌన్స్మెంట్ చేశారు. 2018 అనౌన్స్మెంట్ చేశారండి. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మళ్ళీ ఆ టాపికే లేదు, ఇప్పుడు ఆ టాపిక్ లేదండి. ఒకవేళ ప్రభుత్వం 3000 రూపాయలు ఇచ్చిన నిరుద్యోగులని ఎవరైనా ఐడెంటిఫై సరిగ్గా చేయలేకపోయారు. ఒకవేళ ఇచ్చినా కూడా నిరుద్యోగులకి కావాల్సిన నిరుద్యోగ భృతి కాదండి, నిరుద్యోగులకి కావాల్సింది వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ కావాలి. వాళ్ళకి ప్రభుత్వం తరఫున ఎంప్లాయ్మెంట్ కావాలి, లేక ప్రైవేట్ సెక్టార్లోనే ఎంప్లాయ్మెంట్ కావాలి. ఏదో విధంగా సంవత్సరానికి లేక నెలకు ఎంతో కొంత డబ్బులు కాదండి, గవర్నమెంట్ నుంచి వచ్చే ఆశించే డబ్బులు కాదండి. వీళ్ళు సొంతంగా ఒక నిరుద్యోగులు సొంతంగా ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసుకొని ఉంటే బాగుంటుందని నా అభిప్రాయం అండి. ఇది నా పర్సనల్ ఒపీనియన్ అండి. నేను అనుకోవడం ఏంటంటే సార్, చాలామంది నిరుద్యోగులు ఉన్నారు, దాంట్లో నెలకి ఇంత 3000 రూపాయలు ఇస్తారు. ఆ 3000 రూపాయలు ఇచ్చినప్పుడు వాళ్ళకి ఏం సరిపోతుందండి? మీరే అర్థం చేసుకోండి. 3000 రూపీస్ నథింగ్ అండి. ఈ కాలంలో 3000 రూపాయలు నథింగ్. మనకి రంగరాజన్ కమిటీ సిఫార్సు మేరకు మన పావర్టీ వాళ్ళకి ఉన్న దాని లెక్క ప్రకారంగానే 4000 to 5000 minimum ఒక్కొక్కరికి ఒక కుటుంబానికి ఉండాలని చెప్పారు. ఈ కాలంలో 5000 రూపాయలు 3000 రూపాయలు చెప్తున్నాడు. 3000 రూపాయలు ఇస్తే ఎక్కడ పోతుందండి? ఇప్పుడు నిత్యావసర ధరలు ఎంత భయంకరంగా పెరిగిపోయాయి. మాకు నిరుద్యోగం, నేను ఒకప్పుడు నిరుద్యోగినే, మాకు నిరుద్యోగ వృత్తి మేము అడగట్లేదండి, మాకు ఎంప్లాయ్మెంట్ కావాలని అడుగుతున్నాం. Who asked అండి? ఎవరు అడిగారండి మాకు నిరుద్యోగ వృత్తి ఇవ్వమని చెప్పి అడిగారండి ఎవరైనా? ప్రభుత్వానికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వలేకనే దానికి ఆల్టర్నేటివ్ సొల్యూషన్గా నిరుద్యోగులు నిరుద్యోగ వృత్తి అనే ఒక ఐడియా తీసుకొచ్చారు తప్ప ఈ నిరుద్యోగులు ఆ కాన్సెప్టు అని డబ్బులు ఇవ్వాలనే ఆలోచన కాదండి. వాళ్ళు ఎంప్లాయ్మెంట్ కరెక్ట్గా ఇచ్చి ఉంటే ఈ రోజు నిరుద్యోగ వృత్తి అవసరం ఉండేదే కాదు. నిరుద్యోగులు ఎప్పుడు ఆశించేది ఇది కాదండి, మాకు గవర్నమెంట్ నుంచి ఫ్రీగా డబ్బులు వస్తాయని ఎప్పుడు అడగరండి ఎవరు. వాళ్ళకి కావాల్సింది మాకు ఎంప్లాయ్మెంట్ ఏంటి, మాకు నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, మాకు ఏ రంగంలో మాకు ఏదో విధంగా మేము ఎలా ఉద్యోగాలు తెచ్చుకోవాలి, ప్రభుత్వం అయినా సరే ప్రైవేట్ అయినా సరే ఏదో విధంగా మాకు ఉద్యోగాలు రావాలని చెప్పే నిరుద్యోగుల ఆలోచన తప్ప నిరుద్యోగ వృత్తి కాదండి.
గత్యంతరం లేని పరిస్థితిలో ఎంప్లాయ్మెంట్ రెగ్యులర్గా ఇచ్చిన దాని తర్వాత కూడా ఎవరైనా నిరుద్యోగులు మిగిలితే అలాంటి పేద నిరుద్యోగులకి డబ్బులు ఇస్తే ఓకే.
సార్, ఇప్పుడు ప్రజెంట్గా 90 మంది దాకా నిలబడుతున్నారు సార్ స్వతంత్ర అభ్యర్థులు.
93
యా, 93. సో దీన్ని మీరు ప్రభుత్వంకి అగెయిన్స్ట్గా అనుకుంటున్నారా, లేకపోతే చేంజెస్ అవసరమని దిగుతున్నారు అనుకుంటున్నారా? మీ అభిప్రాయం ఏంటి దీన్ని?
చేంజ్ అనేది కంపల్సరీ దీంట్లో ఉండాలండి. పర్టికులర్గా రాజకీయ పార్టీలకు అతీతంగా జరిగే ఎలక్షన్సే ఈ రాజకీయ పార్టీలకు అతీతంగా జరిగే ఎలక్షన్, రాజకీయ పార్టీలకు సింబల్స్ ఏమి ఉండవు దీంట్లో. సో 93 మంది క్యాండిడేట్స్ నామినేషన్ వేశారు అని అంటే దాంట్లో ప్రతి ఒక్కరి ఆలోచన ఒకటే అండి, ఇది రాజకీయాలకు అతీతంగా ఉండే ఎలక్షన్స్. దీంట్లో విద్యార్థి లోకము, నిరుద్యోగులు, పట్టభద్రులు అయితే ఉంటారో వాళ్ళు ఆలోచించి తీసుకునే ఓట్లు ఇవన్నీ కూడా. సో దీంట్లో ప్రభుత్వం కానీ ఇతర వ్యక్తులు కానీ ప్రలోభాలు ఎక్కువగా ఉండవండి. వాళ్ళ మాయమాటలకి మోసపోయే వ్యక్తులు వీళ్ళు ఎవరు కాదు. వీళ్ళంతా ఇంటలెక్చువల్ ఓటర్స్, వీళ్ళంతా ఎడ్యుకేటెడ్ ఇంటలెక్చువల్ ఓటర్స్ అండి. 93 మంది ఉన్నా వాళ్ళు ఎవరికి ఓటు వేసి గెలిపించాలో వాళ్ళకే ఓటు వేస్తారు. ప్రజా వ్యతిరేకత ఉందా అంటే అఫ్కోర్స్ ఉందండి. ఎందుకంటే నిరుద్యోగులంతా కూడా ఈ telangana వచ్చాక 1,00,000 ఉద్యోగాలు వస్తాయి మాకు, telangana వచ్చాక మేము బాగుపడతాం, మా బ్రతుకులు బాగుపడతాయని చెప్పేసి ప్రతి నిరుద్యోగి కూడా కలగన్నాడు. ఆ కలగన్న వ్యక్తులు నేను కూడా ఒకటి. నేను telangana వచ్చాక 14 తర్వాత నోటిఫికేషన్ పడతాను ప్రతిరోజు క్లాసు చెప్తున్నాను నేను. ప్రతి విద్యార్థి అడుగుతున్నాను, సార్ నోటిఫికేషన్ నాది ఎప్పుడు? నా చేతిలో లేదు అది, నేనేం చేయలేకపోయాను. నేను హ్యామ్ హెల్ప్లెస్ ఆ టైంలో. ఏం చేయాలి, ఎలా చేయాలి ఆ ఆలోచనతోటి నేను రాజకీయాల్లో దిగాను. 93 మంది క్యాండిడేట్స్ నామినేషన్ వేశారంటే ఇది ఖచ్చితంగా ఆలోచించాల్సిన విషయం ఏంటిది. ఎందుకంటే ఈ ఎలక్షన్స్ వచ్చే ముందే వీళ్ళు అనౌన్స్మెంట్ చేస్తున్నారు, నోటిఫికేషన్ చెప్పి అనౌన్స్మెంట్ చేస్తున్నారు. ఇది కాకుండా ఎప్పుడు రెగ్యులర్గా ఎలక్షన్స్ ఉంటే ప్రజల్లో ఆ భావన కలిగి ఉండేది, విద్యార్థుల్లో మనకి వీళ్ళ దాంట్లో భావన కలిగి ఉండేది, ప్రభుత్వం పైన సానుకూలత ఉండేదండి. సానుకూలత ఉన్నప్పుడు ఖచ్చితంగా ఇంతమంది అయిన వ్యక్తులు వేసినా కూడా ఓడిపోతామనే భావన చాలామంది ఉండి చాలామంది నామినేషన్ వేయరు. కానీ ఎంతమంది నామినేషన్ ఎందుకు వేశారు అంటే ఖచ్చితంగా ఏదో ఉందండి, అది మనకి ఎలక్షన్ రోజు బయటపడుతుంది.
సార్, ఇప్పుడు హైదరాబాద్, రంగారెడ్డి, మహబూబ్ నగర్లో ఉన్న ప్రధాన సమస్యలు ఏమనుకుంటున్నారు?
ప్రధాన సమస్యలు హైదరాబాద్, రంగారెడ్డి, మహబూబ్నగర్ పట్టభద్రుల్లో ప్రధాన సమస్య నిరుద్యోగులకు క్యాలెండర్ ఇయర్ అనేది ఖచ్చితంగా ఉండాలండి. యూపీఎస్సిలో ఎలా అయితే సంవత్సరానికి ఒకసారి రెగ్యులర్గా క్యాలెండర్ ఇస్తారో అదేవిధంగా మన టీఎస్పిఎస్సిలో కూడా క్యాలెండర్ ఉండాల్సిందే. ఆ క్యాలెండర్ ఇయర్ రావడానికి నేను శాయశక్తులా ప్రయత్నం చేస్తాను. ఇది ఫస్ట్ పాయింట్ అండి. సెకండ్ పాయింట్ వచ్చేసి ఉద్యోగులకి చాలా సమస్యలు ఉన్నాయి. ఉద్యోగుల విషయంలో చాలామంది ఉద్యోగ సంఘాలు వాళ్ళ వల్ల నిరాశలో ఉన్నారు. వాళ్ళందరి వల్ల వాళ్ళు ఏమంటున్నారంటే మాకు ఈ పిఆర్సీ ఎందుకు అసలు పిఆర్సీ ఇచ్చారు, పాపం పిఆర్సీ ఇన్సల్ట్ చేసిన పిఆర్సీ వచ్చింది రీసెంట్గా వాళ్ళకి, వాళ్ళు చాలా బాధపడ్డారు. సో వాళ్ళకి లక్షల జీతాలు వచ్చాయి, కేసీఆర్ గారు అన్నారంట లక్షలు లక్షలు వస్తున్నాయి శాలరీస్ వాళ్ళకి, వాళ్ళకి పిఆర్సీ అవసరమా అని క్వశ్చన్ వేశారంట. ఆ అవసరమా క్వశ్చన్కి ఉద్యోగ సంఘాలు వాళ్ళు ఏం చెప్పారంటే మేము నిరాశలో ఉన్నాము అని క్లియర్గా స్టేట్మెంట్ ఇచ్చారు. సో వాళ్ళు ముఖ్యమంత్రి గారు ఇచ్చిన స్టేట్మెంట్కి వాళ్ళు అగేన్స్ట్గా మాట్లాడారండి. వాళ్ళు అంటే పిఆర్సీ పెంచడం అవసరమా అనే క్వశ్చన్కి ఆన్సర్ చేస్తారండి. సో ప్రధానంగా ఉద్యోగులు, నిరుద్యోగులు, విద్యార్థులకు ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళకి రెగ్యులర్గా వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ పబ్లిక్ సెక్టార్లో కానివ్వండి, ప్రైవేట్ సెక్టార్లో కానివ్వండి, రెగ్యులర్గా ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ ఉండే విధంగా చూస్తే ఇది చాలా చాలా బాగుంటుందని నా ఒపీనియన్. ఇదే మెయిన్ సమస్య.
సార్, ఇప్పటివరకు ఎమ్మెల్సీగా గెలిచిన వాళ్ళు ఏమైనా పని చేశారనుకుంటున్నారా, లేకపోతే మీరేమైనా చేంజెస్ తీయదలుచుకున్నారా ఇందులో?
డెఫినెట్లీ అండి. ఇప్పటి వరకు మనం చూసినట్టు అయితే 6 సంవత్సరాలు ప్రస్తుత బీజేపీ ఎమ్మెల్సీ రామచంద్ర గారు చేశారు. అంతకుముందు వచ్చేసి నాగేశ్వరరావు సార్ గారు 2 సార్లు చేశారు. వీళ్ళు దాదాపుగా ఆయన 2 టర్మ్స్, ఈయన 1 టర్మ్ చేశారు. వీళ్ళు ఏం చేశారు, వాళ్ళు కరెక్ట్గా చేస్తుంటే నేను ఈ నామినేషన్ వేసేవానే కాదు, నాకు ఏదో ఉద్యోగం వస్తే వెళ్ళిపోతుంటుంది. వాళ్ళు కేవలము మండలిలో 2 క్వశ్చన్లు అడగాలి, ఆ క్వశ్చన్లు నేను అడిగానని చెప్పి పబ్లిసిటీ చేసుకోవాలి. కానీ ఏ రోజైనా వీళ్ళు ధర్నాలు చేశారా? ఏ రోజైనా వీళ్ళు టీఎస్పీఎస్సీ క్యాడర్ కావాలని ఫైట్ చేశారా? క్వశ్చన్ ఎవరైనా చేస్తారండి. క్వశ్చన్ చేయడం ఇంపార్టెంట్గా, నేను గొంతుకొని అవుతా, నేను ప్రశ్నిస్తా అంటారు. ఆ ప్రశ్నకి సమాధానం కౌన్సిల్ ఏమంటారు? అవునండి, కాదండి, ఇస్తామండి, ఇవ్వమని చెప్తారు, అయిపోయింది. ఇంకా తర్వాత మా పరిస్థితి ఏంటండి? 2012లో గ్రూప్ 1 నోటిఫికేషన్ వచ్చింది. 10 ఏళ్ల వరకు ఏం చేస్తారండి? ప్రస్తుతం ఎమ్మెల్సీ ఏం చేస్తారు, ఇతను పాత ఎమ్మెల్సీ ఏం చేస్తారు? వాళ్ళు ఏ విధంగా మళ్ళీ ఇప్పుడు వచ్చి ఎలక్షన్స్లో వాళ్ళు వచ్చి కంటెస్ట్ చేస్తున్నారండి? వాళ్ళు అసలు వాళ్ళకి ఆలోచించుకోవాలి, మేము మా పోస్ట్కి న్యాయం చేశామా అని వాళ్ళు గుండె మీద చేసుకుని ఆలోచించుకోవాలి. వాళ్ళు ఆ ఆలోచన లేదండి వాళ్ళకి. వాళ్ళు ఎటు తిరిగి వాళ్ళు ఎమ్మెల్సీగా నేను ఉంటే చాలు, పదవిలో ఉంటే చాలు అనుకుంటారు. వాళ్ళు పదవి ముఖ్యం కాదండి, మేము మా విద్యార్థి భవిష్యత్తు ఆలోచించాలండి. వాళ్ళు మేము ఇన్ని సంవత్సరాలు ఎంత బాధపడ్డాం, ఏడ్చి ఏడ్చి నా కళ్ళలో నీళ్ళు ఇంకిపోయే రోజులు కూడా ఉన్నాయి. ఉద్యోగాలు సరిగా లేక, నోటిఫికేషన్ సరిగా లేక ప్రతి పిల్లలు కూడా నా క్లాస్లో అడుగుతుంటారు నన్ను, సార్ ఏం చేస్తారు సార్, నోటిఫికేషన్ ఏం సార్ అన్నప్పుడు నీకంతా ఎవరు చేయాలండి? ప్రభుత్వం ఎలాగో వాళ్ళు పొలిటికల్ ఎజెండాగా పోతుంటారు. ఎమ్మెల్సీ ఉన్న క్యాండిడేట్ ఇవన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకొని వచ్చి పనిచేసే విధంగా ఫైట్ చేయాలి. That is what MLC, graduation MLC. వీళ్ళు ఏం చేశారండి? ఇంతకుముందు ఉన్న ప్రొఫెసర్ నాగేశ్వరరావు సార్ గారు ఎప్పుడైనా ధర్నాలు చేశారా? ఎప్పుడైనా ఏమైనా చేశారా? ఆయన స్ట్రైక్ చేశాడా? రోడ్ల మీకు వచ్చి స్ట్రైక్ చేశారా? నేను చూస్తున్నాను, పుట్టి పెరిగింది మొత్తం ఇక్కడే ఏపీపీఎస్ ఆఫీస్ నుంచి నేను వెతుకుతూ చూస్తున్నాను. ఏ రోజు స్ట్రైక్ చేయలేదు. ఏమనంటే పేపర్ స్టేట్మెంట్ ఇస్తారు. పేపర్ స్టేట్మెంట్ తోటి ఆయన జీవితం కాలం ఒక టర్మ్ 2 టర్మ్ అయిపోయింది. ఇప్పుడు ఉన్న ఎమ్మెల్సీ గారు ఇంకో పేపర్ స్టేట్మెంట్ ఇస్తారు, వాళ్ళ టర్మ్ అయిపోయింది. మా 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 జీవితం ఏమవుతుందండి? మా లైఫ్ ఏమో చెప్పండి. మేము 15 సంవత్సరాల నుంచి వెయిటింగ్ అండి. 5 సంవత్సరాలు గ్రూప్ 2 నోటిఫికేషన్ వేసి 2002లో గ్రూప్ 1 నోటిఫికేషన్ చివరి నోటిఫికేషన్ వచ్చింది. అంతకుముందుకు నా 2003లో నోటిఫికేషన్ వచ్చింది, 2007-8 నోటిఫికేషన్ వచ్చింది.
చూడండి, ఎన్ని సంవత్సరాల నుంచి ఎందుకు ఇర్రెగ్యులర్గా నోటిఫికేషన్స్ వస్తాయి? 50 వ్యాకెన్సీస్ కాదండి, 40 వ్యాకెన్సీస్ కానివ్వండి, ఎన్ని వ్యాకెన్సీస్ ఉంటే అన్ని వ్యాకెన్సీస్ రెగ్యులర్గా ఈ క్యాలెండర్ ఇయర్లో ఇచ్చే విధంగా ఉంటేనే అప్పుడు మేమందరం సాటిస్ఫైడ్, ఎమ్మెల్సీ గారు చేశారని ఒక ఆనందం మాకు ఉండేది. ఓటు వేస్తున్నాము, తర్వాత ఎవరైనా వచ్చి అడుగుతారండి, ఈ ఎమ్మెల్సీ గారు ఎప్పుడైనా వచ్చి విద్యార్థి బాధ కనుక్కున్నారా? అశోక్ నగర్లో నేను ఎన్ని సంవత్సరాల నుంచి క్లాసులు చెప్తున్నాను, ఏ రోజైనా రామచంద్ర గారు ఎమ్మెల్సీ వచ్చి అడిగారండి, ఏం బాధలు ఉన్నాయి బాబు, మీ ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తాను, ఓ టోల్ ఫ్రీ నెంబర్ ఇస్తాను అడిగారంటే అడగండి, ఎవిడెన్స్ చూపించండి మాకు. నేనే ఉన్నానండి, ఫీల్డ్లో నేనే ఉన్నాను. వాళ్ళు ఏమి చేయరండి. వాళ్ళు చెయ్యని పనులు చేయడానికి నేను ఈ ఎలక్షన్స్లో దిగాను. వాళ్ళు పబ్బం గడుపుకోవడానికి రాజకీయాల్లో almost all retirement age 60+ 60 ఇయర్స్కి వచ్చారు. వాళ్ళు ఇప్పుడు నిరాదీక్ష చేయమని చేస్తారా? ఏం చేయరు వాళ్ళు. నేను చేస్తాను నిరాదీక్ష. నేను టీఎస్పీఎస్సీ క్యాండిడేట్ ఇయర్ వచ్చే వరకు నిరాదీక్ష చేస్తాను. నేను మొండిగా ఉండి పిల్లలకి ఏం కావాలో ప్రాబ్లమ్స్ చేయడానికి నేను రెడీగా ఉన్నాను. వీళ్ళు చేస్తారండి వీళ్ళందరూ? అడగండి, వాళ్ళే అడగండి, ఎన్ని రోజులు వాళ్ళు కూర్చుంటే అడగండి, దీక్షలు ఏమని చెప్పండి, పొలిటికల్గా ఇలా ప్రెసిడెంట్ చెప్పండి. ఏదో అసెంబ్లీ కౌన్సిల్ ఒక క్వశ్చన్ అడిగితే కాదండి, కౌన్సిల్ అడిగినంత మాత్రాన సమాధానం అవునండి కాదండి సమాధానం తప్ప వేరే ఏమీ ఉండవు. సో నేను చెప్పే పాయింట్ ఏంటంటే, పని చేసేవాడే, విద్యార్థులతోటి ఎప్పుడూ మమేకమై ఉన్న వ్యక్తిని నేను కాబట్టి, ఫ్యాకల్టీగా 15 సంవత్సరాలు ఉన్నాను కాబట్టి, నాలాంటి వాడికి ఓటు వేసి నన్ను గెలిపిస్తే ఆ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేసే వరకు నేను వెంబడే ఉంటాను.
రంగారెడ్డిలో ఆల్రెడీ వెల్ సెటిల్డ్ చాలామంది పిల్లలు ఉన్నారు. I mean నిరుద్యోగం ఉంది ఇక్కడ కూడా, కాకపోతే దీనికంటే ఎక్కువ మహబూబ్ నగర్లో వలసవాదులు ఎక్కువ ఉన్నారు సార్.
అవును,
దానికి మీరు ఏమైనా సూచనలు ఇవ్వగలుగుతారా?
రాష్ట్రంలోనే వలసలు, మైగ్రేషన్ ఎక్కువగా ఉండే ప్రాంతాలు గ్రామీణం నుంచి పట్టణీకరణకి వచ్చేది ఎక్కువగా ఉంది. రూరల్ టు అర్బన్ మైగ్రేషన్ ఎక్కువగా ఉంది.
ఓకే.
అది రఫ్లీగా అది ఒక 33% వరకు ఉందని ఎన్ఎస్ఎస్ఓ రిపోర్ట్స్ ప్రకారం అప్రాక్సిమేట్ చెప్పాను, అది ఉందని చెప్పాను. సో దీంట్లో ఏ ప్రాంతం నుంచి ఎక్కువగా మనకి మైగ్రేషన్ జరుగుతుంది అనే ఒక సర్వే ప్రకారం చూస్తే మహబూబ్ నగర్ అండి, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా నుంచి ఎక్కువగా వలసలు వస్తున్నారు, వలసలు ఇతర ప్రాంతాలకు వస్తున్నారు. ఎందుకు వస్తున్నారు వీళ్ళు? నేను ఇప్పుడు కాదు, నేను 15 సంవత్సరాలు చూస్తాను. మాది మలక్పేట రైల్వే స్టేషన్లో క్యాంటీన్ ఉన్నప్పుడు, అక్కడ నేను చదువుకుంటూ క్యాంటీన్ మెయింటైన్ చేసినప్పుడు ప్రతిరోజు 4 ట్రైన్లో నుంచి మహబూబ్నగర్ నుంచి హైదరాబాద్కి వచ్చి పని చేసుకొని వెళ్ళే వాళ్ళని చాలాసార్లు చూశానండి. ఎందుకంటే బ్యాక్వర్డ్ ఏరియా, వెనుకబడి ప్రాంతం. మహబూబ్నగర్ అనే జిల్లా అనేసరికి మనకి కరువు ప్రాంతం లాగా కనిపిస్తుందండి. మీకు అందరికీ తెలుసు, డ్రాట్ ప్రోన్ ఏరియా అని చెప్పుకుంటాం మనం. ఈ కరువు ప్రాంతంలో ఎక్కడ కరువు ప్రాంతం ఉన్నా కూడా అక్కడ విద్యార్థులు కానీ మనుషులు కానీ ఎవరు ఉండరండి. వాళ్ళు ఉపాధి అవకాశాల కోసం ఇంకో ప్రాంతానికి వస్తూ ఉంటారు. ఈ కరువు ప్రాంతాల నుంచి వచ్చే ఎవరైతే పబ్లిక్ ఉంటారో, ఎంప్లాయీస్ ఉంటారో, అంటే విద్యార్థులు ఉంటారో, వీళ్ళందరికీ మనం ఏం చేయాలి అని అంటే అక్కడే ఉండే ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీ క్రియేట్ చేయాలండి. సో దానికి మనకి నరేగా అనే ఒక స్కీమ్ ఉందండి. ఆ NREGA Mahatma Gandhi national employment guarantee scheme local people వాళ్ళకి ఇస్తారు. కానీ అది సూటబుల్ టు ఓన్లీ ఎవరికండి? అది ఫార్మింగ్ ఫీల్డ్స్ వాళ్ళకి, అయితే చదువు లేని వాళ్ళకి, సెమీ ఇల్లిటరేట్స్ వాళ్ళకి బాగా సూట్ అవుతాయి. కానీ విద్యార్థులకు సూట్ కాదండి. విద్యార్థులు ఎందుకు సార్ మరి మహబూబ్నగర్ నుంచి హైదరాబాద్కి ఎందుకు వస్తున్నారు? ఇక్కడ ఎంప్లాయ్మెంట్ కొరకు ఇక్కడ చదువుకోవడానికి ఎందుకు వస్తారు? అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కరెక్ట్గా లేదండి.
ఎప్పటి నుంచో మనకి తెలుసు మహబూబ్నగర్ ప్రాంతం కంప్లీట్గా బ్యాక్వర్డ్ ఏరియా. మనం ఎప్పటి నుంచో చూస్తున్నాం. మనం మరి ఇన్ని ప్రభుత్వాలు వచ్చాయి, మేము ఇది చేస్తాం అది చేస్తాం అంటున్నారు. స్టిల్ మహబూబ్నగర్ ప్రాంతం రీసెంట్ NSO survey ప్రకారంగా కూడా మన రాష్ట్రంలో ఏ ప్రాంతం నుంచి ఎక్కువగా వలసలు వెళ్తున్నారంటే అది ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లానే. ఎందుకు అంటే ఒక్కటే రీజన్ అండి, ఆ మహబూబ్నగర్ ప్రాంతం మొత్తం వెనుకబడిన ప్రాంతం. ఆ వెనుకబడిన ప్రాంతం అనే పేరు ఇంకా ఎన్ని సంవత్సరాలు ఉంటుంది? ఇంకా ఈ ప్రాంతాన్ని బాగు చేయాలి. ప్రతి పాలకులు వచ్చి మేము ఇది చేస్తాం అది చేస్తాం అని చెప్తారు. మరి ఎందుకు ఈ రోజు కూడా మహబూబ్నగర్ ప్రాంతంలో విద్యార్థులు హైదరాబాద్కు వచ్చి చదువుకుంటున్నారు? అక్కడే ఫెసిలిటీస్, ఇన్ఫ్రాస్ట్రక్చర్, హాస్పిటల్స్ సరిగ్గా లేవు. ఇవన్నీ ఫెసిలిటీస్ సరిగ్గా లేక ఈరోజు ఇక్కడికి వస్తున్నారు అంటే మీరే ఆలోచించండి. ఈ పాలకులు చేసింది చాలా తక్కువ, చేయాల్సింది ఎక్కువగా ఉందండి. సో అలాంటి విద్యార్థులు ఎవరైతే ఉంటారో, పట్టభద్రులు మహబూబ్నగర్ ప్రాంతంలో ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా అక్కడే ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీ వచ్చే విధంగా వాళ్ళకి స్కిల్స్, చాలామందికి మహబూబ్నగర్ జిల్లాలో చాలామందికి అవేర్నెస్ ఉంటుందండి, అవగాహన అంటూ వాళ్ళకి ఏమి ఉండదు. పాపం వాళ్ళకి కమ్యూనికేషన్లో చాలా వెనుకబడి ఉంటారు, సరిగ్గా మాట్లాడలేకపోతారు, ఆ స్కిల్స్ సరిగ్గా ఉండవండి. అంటే ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇచ్చే పథకాలు వాళ్ళకి అందుబాటులో లేవు. అది అందుబాటు అయ్యే విధంగా చూడాలి. చూస్తే ఖచ్చితంగా మహబూబ్నగర్ జిల్లా కూడా ఒక ఉత్తమ జిల్లాగా మారే ఛాన్స్ ఉందండి. ఇక్కడ ఏం జరిగిందంటే telangana రాకముందుకు హైదరాబాద్ రంగారెడ్డి డెవలప్ అయింది. telangana వచ్చాక కూడా ఈ రోజు కూడా మళ్ళీ హైదరాబాద్ రంగారెడ్డి సరౌండింగే బాగుపడుతుంది తప్ప ఈ విలేజెస్లో స్ప్రెడ్ అవ్వట్లేదు డెవలప్మెంట్. ఎప్పుడైతే విలేజెస్లో టైప్ 2 సిటీస్ అని గవర్నమెంట్ చెప్తున్నారు, ఓన్లీ వరంగల్, హైదరాబాద్ తర్వాత నెక్స్ట్ వరంగలే, మళ్ళీ లేదు. మరి హైదరాబాద్ తర్వాత మరి మహబూబ్నగర్ ఉందా అంటే రాలేదు. ఎందుకు రాలేదు? Infrastructure problem. Infrastructure ఎవరు చేయాలంటే అది గవర్నమెంట్ చేయాలి. ఎందుకు చేయట్లేదండి? ఇవన్నీ క్వశ్చన్స్ ఆన్సర్ గవర్నమెంట్ దగ్గర ఉంటాయండి. అంటే ఒక గ్రామీణ ప్రాంతము, ఒక వెనుకబడి ప్రాంతం అక్కడ అలాగే ఉండాలని గవర్నమెంట్ అనుకుంటుందా? వాళ్ళ ఉద్దేశం ఏంటో క్లియర్గా చెప్పాలి. గవర్నమెంట్ ఎన్నో చేస్తున్నప్పుడు ఇంకా ఎందుకు మైగ్రేషన్ ఎక్కువగా ఉంది మహబూబ్నగర్ నుంచి, వాళ్ళు ఎందుకు మనం కంట్రోల్ చేయలేకపోతున్నాం అనే విషయం పైన గవర్నమెంట్ చాలా సీరియస్గా ఆలోచించాల్సిన విషయం అని.
మీకు రాజకీయ నాయకులు కాకుండా మీ స్ఫూర్తి ప్రదాతలు ఎవరు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పుకోవాలంటే నేను టీచింగ్ వ్యవస్థలో ఉన్నాను కాబట్టి నాకు స్ఫూర్తి, ఇన్స్పిరేషన్స్ నాకంతా కూడా మనకి టీచింగ్లో ఉండి పొలిటికల్లో కొంతమంది, టీచింగ్లో ఉండి నాన్ పొలిటికల్ ఉన్న కొంతమందిని వాళ్ళే నేను స్ఫూర్తిగా తీసుకుంటున్నానండి. దీంట్లో మన సావిత్రిబాయి ఫులే, తను ఉమెన్ ఎడ్యుకేషన్పై చాలా ఫైట్ చేశారు. సర్వేపల్లి రాధాకృష్ణ మీకు అందరికీ తెలుసు, టీచర్స్ డే మనం సెలబ్రేట్ చేసుకుంటాము. తర్వాత రవీంద్రనాథ్ ఠాగూర్ అండి, ఆయన అందరికీ ఇన్స్పిరేషను. తర్వాత వచ్చేసి మనకి అబ్దుల్ కలాం గారు అండి, అబ్దుల్ కలాం గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఇంకా father of Indian constitution doctor BR Ambedkar, వీళ్ళు ముఖ్యంగా ఐదు. ఇది కాకుండా telangana జాతిపిత అయిన మన కొండా లక్ష్మణ్ బాపూజీ గారిని కూడా నేను స్ఫూర్తిగా తీసుకుంటున్నాను. వాళ్ళ ఆదర్శాలు, వాళ్ళకున్న వాటిపైన నేను వాళ్ళ దృష్టిలో పెట్టుకొని వాళ్ళ ఆచరణ చేస్తూ, వాళ్ళ ఐడియాలజీస్ అనే ఆచరణ చేస్తూ నేను ముందుకెళ్తున్నానండి.
సార్, మీరు ఇప్పుడు గెలుస్తే ఇన్ ఫ్యూచర్ మీరు మీ పార్టీ డిజాల్వ్ చేయరని ఏమైనా గ్యారంటీ ఇవ్వగలుగుతారా?
అంటే నేను ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను.
యా.
పార్టీలు ఫిరాయింపులు చేయడం కరెక్ట్ పద్ధతి కాదు.
ఓకే
నేను క్లాస్లో చాలామందికి యాంటీ డిఫెక్షన్ లా అని చెప్పుకుంటాం మనం. పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టం ఇది. ఒక పార్టీ నుంచి ఎన్నుకునే వ్యక్తి ఇంకో పార్టీలోకి వెళ్ళకూడదండి, అది మన ప్రజల్ని మోసం చేసినట్టే అవుతుంది. కానీ చాలాసార్లు సందర్భం చూస్తుంటే ఆ చట్టం ఉన్నా కూడా చాలామంది ఒక పార్టీ నుంచి ఎన్నుకొని ఇంకో పార్టీలోకి వెళ్తూ దాంట్లో వాళ్ళకున్న ఆ చట్టంలో ఉన్న లొసుగులు తీసుకొని వాళ్ళు ఒక టర్మ్ అంతా కంప్లీట్ చేసుకుంటున్నారు. వీళ్ళందరూ కూడా ప్రజలను మోసం చేసిన వాళ్ళే. ఒక పార్టీ నుంచి ఎన్నుకోబడిన వ్యక్తి మీరు ఇంకో పార్టీలోకి వెళ్ళాలనుకుంటే ఆ పదవికి రాజీనామా చేసి వెళ్ళండి, మళ్ళీ ఎలక్షన్స్ వెళ్ళండి. ఇది అసలైన ప్రజాస్వామ్యం అంటే ఇలాగే ఉండాలి. ప్రజలకి ఒక్కసారి ఓటు వేసాక 5 సంవత్సరాలు ప్రజలు ఎదురు చూస్తుంటారు, మళ్ళీ ఓటేసి మళ్ళీ అతను ఓటు వేయకూడదు, ఇలాంటి వాళ్ళు ఓటు వేయకూడదు, ఓడిపిస్తామని ఎదురు చూస్తారు. ఇది తప్పండి. ఎవరైతే ఒక పార్టీ నుంచి ఎన్నుకోబడతారో 5 సంవత్సరాలు వాళ్ళు ఆ పార్టీలోనే, నేను స్వతంత్ర అభ్యర్థిగా ఎన్నుకుంటాను అనుకోండి, అప్పుడు నేను 5 సంవత్సరాలు దాంట్లో ఉంటాను, వేరే పార్టీతో నాకు సంబంధం లేదు. వేరే పార్టీలను అన్ని కలుపుకొని, నేను అన్ని పార్టీలను కలుపుకొని అందరి సహకారం తీసుకొని నేనేం చేస్తాను, మాకున్న ప్రాబ్లమ్స్ ఏంటో ఆ సొల్యూషన్ తీసుకుంటాను నేను. కానీ నేను వేరే పార్టీలో జాయిన్ అయితే అవ్వనండి. ఎందుకంటే ఇక్కడ ఒక స్వతంత్ర అభ్యర్థిగా నాకు ఓటు వేస్తారు తప్ప పార్టీగా ఓటు అలా వేస్తే నాకు ఓటు వేస్తే అందరినీ మోసం చేసినట్టు అవుతుంది. మోసం చేసిన భావన నా దగ్గర లేదు. నేను అట్లాంటి రాజకీయ నాయకత కాదు.
సార్, చివరిగా సూటిగా ఒక ప్రశ్న, మీరు గెలిస్తే పట్టభద్రులకి ఏం హామీలు ఇవ్వదలుచుకున్నారు అండ్ మీ మెసేజ్ ఏంటిది వాళ్ళకి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయండి.
చెప్పండి. యా, వెరీ క్లియర్ అండి. ఇప్పుడు మనము పట్టభద్రులకి ఈ ఎలక్షన్స్ ప్యూర్లీ ఇంటలెక్చువల్ ఎలక్షన్స్, ఒక గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్. దీంట్లో పొలిటిక్స్ అంటూ మాకు ఏం లేదండి. దీంట్లో పొలిటిక్స్ అంటూ మాకు లేదు. నేను మీకందరికీ ఈ tg5 channel ద్వారా తెలియజేయడం ఏమంటే, నేను కానీ మండలిలో మీరు నన్ను చట్టసభల మండలిలోకి పంపిస్తే మీ అందరికీ మీ ప్రాబ్లమ్స్ ఏంటో నాకు చాలా క్లియర్గా తెలుసు. మొట్టమొదటి ఏంటి, నిరుద్యోగులకి క్యాలెండర్ ఇయర్ అండి. ఖచ్చితంగా వాళ్ళకి టీఎస్పీఎస్సీ ద్వారా ఒక క్యాలెండర్ ఇయర్ ఉంటుంది. నెంబర్ 2, ఉద్యోగులకు రెగ్యులర్గా పిఆర్సీ ఉండాలి, వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ కావాలి. మిగతా ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ వాళ్ళకి ప్రైవేట్ రంగంలో కానివ్వండి, ప్రభుత్వ రంగంలో కానివ్వండి. మరియు ఈ మధ్యకాలంలో మహిళలు చాలామంది పట్టభద్రులు ఉన్నారు, వాళ్ళకందరికీ కూడా ఖచ్చితంగా గవర్నమెంట్ ఏదో విధంగా వాళ్ళకి ప్రభుత్వ రంగంలో ఎలాగో రిజర్వేషన్స్ ఉన్నాయి, అలాగే ప్రైవేట్ రంగంలో కూడా వాళ్ళకి కొంచెం ప్రాధాన్యత ఇస్తే బాగుంటుందని నా పర్సనల్. ఎందుకంటే ఎప్పుడైతే మహిళలు శక్తివంతులు అవుతారో అప్పుడు మన దేశం కూడా బాగుపడుతుందని మనం చాలాసార్లు విన్నాము. ఒక కుటుంబం బాగుపడుతుంది, ఒక సమాజం బాగుపడుతుంది విన్నాము. సో మహిళలు ఈ మధ్యకాలంలో చాలామంది చదువుకుంటున్నారండి. ఆ మహిళలకి పర్టికులర్గా ప్రైవేట్ రంగంలో కూడా కొంచెం ఆపర్చునిటీస్ ఏమైనా, ఒక పర్సంటేజ్ ఏమైనా ప్రభుత్వ పరంగా చట్టం పరంగా ఇస్తే చాలా బాగుంటుందని నా పర్సనల్ ఒపీనియన్. సో నేను చేయాల్సింది ముఖ్యమైన టార్గెట్ టీఎస్పీఎస్సీలో calendar year as like UPSC లాగా క్యాలెండర్ ఇయర్. నెంబర్ 2, ఉద్యోగులకు రెగ్యులర్గా పిఆర్సీ కానివ్వండి, వాళ్ళకి రెగ్యులర్గా ఏమైనా ఉంటే అంటే వాళ్ళకి ట్రీట్మెంట్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఉద్యోగులకి ఉంటే ఎప్పుడైతే ఈ ఇద్దరు విద్యార్థులు మన గ్రాడ్యుయేట్స్ రంగంలో వీళ్ళు ఉన్నవాళ్ళు, వీళ్ళు ఎప్పుడైతే హ్యాపీగా ఉంటారో అప్పుడు మన సమాజం కూడా బాగుపడుతుంది. సో ఈ ద్వారా నేను ఈ tg5 channel ద్వారా నన్ను గెలిపిస్తే మీ కష్టాలు, మీ ప్రాబ్లమ్స్ మొత్తం మునిగిపోయి ఉన్నవాడిని నేను ఒకటి, మొత్తం మునిగిపోయినవాడిని నేను ఒకటి. సో నన్ను సీరియల్ నెంబర్ 46లో నన్ను డి రవిశంకర్ అన్న పేరులో మొదటి ప్రాధాన్యత ఓటు నాకు ఇస్తే నేను ఖచ్చితంగా ఏం చేయాలో అనేది చాలా స్పష్టంగా ఉన్నాను. నేను ఈ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ ఏంటంటే నాకు చాలా క్లారిటీగా ఉంది. ఉద్యోగస్తుల ప్రాబ్లం, నిరుద్యోగుల ప్రాబ్లం కానివ్వండి, అన్నీ సాల్వ్ చేసేసి ఖచ్చితంగా మిమ్మల్ని అందరినీ కూడా సంతోష పెడతానని చెప్పి ఈ ఛానల్ ద్వారా మీకు తెలియజేస్తున్నాను.
Thank you sir, that was explosive.
Thank you.
మళ్ళీ మనం నెక్స్ట్ స్వతంత్ర అభ్యర్థితో కలుద్దామండి. అప్పటి వరకు ధన్యవాదాలు. చూస్తూనే ఉండండి tg5.